రీనా, అన్నం పెట్టు.
అవుతుందండి.
ఏంటి, ఇంకా అవ్వలేదా?
లేదండి, కొంచెం లేట్ అయింది ఈరోజు.
ఇప్పటిదాకా వంట చేయకుండా అప్పటి నుంచి ఏం చేస్తున్నావు? రోజంతా ఖాళీగానే ఉంటావు కదా, చేసే ఒక్క పని కూడా టైంకి చేయడానికి రాదా?
అది కాదండి, మార్కెట్ నుంచి వచ్చి వంట స్టార్ట్ చేసేసరికి కొంచెం లేట్ అయింది, అందుకే ఇంకో 10 నిమిషాల్లో అయిపోతుంది.
అంటే నువ్వెప్పుడు పెడితే అప్పుడే తినడానికి నేనేమైనా అడుక్కునేవాడినా, లేక ఇంట్లో పనోడినా? భర్త అంటే కనీస గౌరవం లేని నీలాంటి దాన్ని పెళ్లి చేసుకున్నా చూడు, నాకు బుద్ధి లేదు. అలసిపోయి వస్తాడు, వచ్చేసరికి అన్నీ రెడీ చేసి పెడదామనే ఆలోచన నీకుండదు. చర్చికి వెళ్ళడం, ప్రార్థన చేయడం, వాక్యం చదవడమే కాదు, బైబిల్ భర్తతో ఎలా నడుచుకోమంటుందో దాని ప్రకారంగా నడవాలి.
అలా అనుకుంటే నిన్ను నువ్వు ఎంత ఇష్టపడుతున్నావో నీ భార్యను అంతే ఇష్టపడాలని చెప్తుంది.
నాకే ఎదురు సమాధానం చెప్తున్నావా? సరే, అవును చెప్తుంది కాబట్టి నీకు ఇంట్లోకి కావలసిన వాటన్నిటి కోసం నేను కష్టపడుతున్నాను. అర్థమైందా? నోరు మూసుకొని వంట చెయ్యి. 10 మినిట్స్లో వంట అవ్వలేదో నా చేతుల్లో నీకుంటుంది. ఈ 10 మినిట్స్ ఏం చేద్దాం? ఇంట్లోనే ఉంటే ఆకలిస్తూనే ఉంటుంది. అలా బయటికి వెళ్ళొస్తాను. హే జాన్. హలో శామ్ గారు, ఎక్కడికో వెళ్తున్నట్టున్నావు? హా, మీల్స్ పార్సల్ తీసుకొద్దామని వెళ్తున్నాను. మీల్సా? అదేంటి, నీ భార్య వంట చేయలేదా? లేదు, తనకు ఒంట్లో కొంచెం బాలేదు, అందుకే ఈ నైట్కి పార్సల్ తీసుకొద్దామని వెళ్తున్నాను. నాకు కూడా వంట రాదు, లేదంటే నేనే చేసేవాడిని. చిచి, అబ్బాయిలు వంట చేయడమా? ఇదెక్కడే విడ్డూరం అసలు. నిన్ను నీ భార్య బాగానే కంట్రోల్లో పెట్టింది. అదేంటి, వంట చేయడం పెద్ద పాపం అన్నట్టు మాట్లాడుతున్నారు? అవును, భర్త కోసమే భార్య, కానీ భార్య కోసం భర్త కాదు. నువ్వు చాలా తప్పుగా మాట్లాడుతున్నావు. బైబిల్ ఏం చెప్తుంది? 1 కొరింథీ 5:28, పురుషులు కూడా తమ సొంత శరీరమును వలె తమ భార్యలను ప్రేమింపబద్దులై ఉన్నారు. తన భార్యను ప్రేమించువాడు తన్ను ప్రేమించుకొనుచున్నాడు. తన శరీరమును ద్వేషించిన వాడెవడునూ లేడు గాని ప్రతివాడును దానిని పోషించి సంరక్షించుకొనును. మనము క్రీస్తు శరీరమున అవయవములనై ఉన్నాము కనుక అలాగే క్రీస్తు కూడా సంఘమును పోషించి సంరక్షించుచున్నాడు. ఈ హేతువు చేత పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారిద్దరూ ఏకశరీరమగుదురు. ఇక్కడ ఎవరు తక్కువని కాదు, ఎవరు ఎక్కువని కాదు, వాళ్ళిద్దరూ ఏకశరీరం. ఒక చెయ్యి నీకు నొప్పి కలిగినప్పుడు ఇంకొక చెయ్యి రెండు పనులు చేయదా? ఒకరికి ఒకరు పనులు పంచుకోవడంలో ఏ తప్పు లేదు.
అవునా? అయితే అదే బైబిల్లో 1 తిమోతి 2:12, స్త్రీ మౌనంగా ఉండవలసినదే గాని ఉపదేశించుటకైనను పురుషుని మీద అధికారము చేయుటకైనను ఆమెకు సెలవీయను. మొదట ఆదామును తర్వాత అవ్వయును నిర్మింపబడిరి కారా? మరియు ఆదాము మోసపరచబడలేదు గాని స్త్రీ మోసపరచబడి అపరాధములో పడెను. కాబట్టి స్త్రీ కేవలం భర్త చెప్పిన విధంగానే నడుచుకోవడమే కరెక్ట్. ఏది ఏమైనా దేవుడు ప్రేమామయుడు. ఒకరు ఇబ్బందిలో ఉన్నప్పుడు ఇంకా ఇబ్బంది పెట్టమని అయితే చెప్పడు. కాబట్టి నా భార్యకు బాలేదు, తనతో పనులు చేయించి నేను ఇంకా తనను ఇబ్బంది పెట్టలేను, నేను వెళ్ళొస్తాను. ఇలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టే భార్యలు భర్తల నెత్తి మీదకెక్కి కూర్చుంటున్నారు, వాళ్లకు నచ్చినట్టు మార్చుకుంటున్నారు. ఇలాంటి వాళ్ళను ఏం చేసినా తప్పులేదు. వంట అయిందా?
హా, అయిందండి. రండి కూర్చోండి, భోజనం వడ్డిస్తాను.
Praise the Lord everyone. ఈరోజు ఉమెన్స్ డే సందర్భంగా మన పాస్టమ్మ గారు వాక్యోపదేశం చేస్తారు.
Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. సరే, ఈరోజు మనం బైబిల్లో ఉన్నటువంటి స్త్రీలలో 5 మంది గురించి మాట్లాడుకుందాం. మొదటగా ఎస్తేరు లాంటి పట్టుదల. ఎస్తేరు లాంటి పట్టుదల అంటే ఎస్తేరు తన జనుల కోసం పట్టుదలతో 3 రోజులు ఉపవాసం ఉంది. అంతేకాకుండా పేరు పిలవకముందే రాజు సన్నిధికి వెళ్తే చంపేస్తారనే కట్టడను కూడా పక్కన పెట్టి ప్రాణానికే ప్రమాదమని తెలిసినా కూడా పట్టుదల కలిగినదై రాజు సన్నిధికి వెళ్ళి తన విన్నపాలను విన్నవించుకుంది. జ్ఞానంతో తన ప్రజలను రక్షించుకుంది. మనమైతే కుటుంబంలో ఉన్నటువంటి భర్తలు మారడం కోసమే కానివ్వండి, లేక మాట వినని పిల్లల కోసమే కానివ్వండి, దీక్షతో పట్టుదలగా ఉపవాసంతో ప్రార్థించగలుగుతున్నామా? కాబట్టి స్త్రీలు ఎస్తేరుల ప్రార్థనాపరులై పట్టుదల కలిగిన వారిలా మనం ఉండాలి. రెండవది రిబ్కా. రిబ్కాల నుంచి మనం ఏం నేర్చుకోవాలంటే లోబడే స్వభావం. ఒక వ్యక్తి వచ్చాడు, తన యజమానుని ఇంటికి తీసుకెళ్తానని వాళ్ళ తల్లిదండ్రులతో అంటున్నాడు. ఒక్క మాట కూడా ఎదురు చెప్పకుండా తల్లిదండ్రుల మాటకు విధేయత చూపించి తనతో పాటు వెళ్ళిపోయింది. లేదు, నాకిష్టం లేదు, ఇప్పుడే వచ్చి అలా ఎలా తీసుకెళ్తారు, అతని గురించి నేను, నా గురించి అతను తెలుసుకోవాలి కదా అని వాదించిందా? లేదు, తల్లిదండ్రులను నమ్మింది. వాళ్ళేం చేసినా నా మంచికే చేస్తారని ఆలోచించింది. అలాంటి యువతలు ఈరోజు ఉన్నారా?
అయితే ఇక్కడ మనం ఇంకొకటి చూడొచ్చు. అదే రిబ్కా తల్లిదండ్రులు తనకు ఇచ్చే గౌరవం. ఎంతటి గొప్ప వ్యక్తి వచ్చి పెళ్లి గురించి మాట్లాడినా, ఎంత ఆస్తిపరుడొచ్చి పెళ్లి సంబంధం మాట్లాడినా కూతురు ఇష్టాన్ని అడిగారు. వారు ఆ చిన్నదానిని పిలిచి ఆమె ఏమనునో తెలుసుకుందామని చెప్పుకొని రిబ్కాను పిలిచి, ఈ మనుషునితో కూడా వెళ్ళెదవా అని ఆమెను అడిగినప్పుడు వెళ్ళెదననెను. కాబట్టి ఆస్తిపరుడను, అందగాడను, చెల్లెలి కొడుకను, అన్న కూతురను మన ఇష్టాలకు వాళ్ళను బలి చేయడం కూడా కరెక్ట్ కాదు. తల్లిదండ్రుల మాటకు లోబడే స్వభావం పిల్లలకుండాలి. పిల్లల మనసు తెలుసుకుని వాళ్ళకేం చేస్తే వాళ్ళు సంతోషంగా ఉండగలరు తెలుసుకునే స్వభావం తల్లిదండ్రులకుండాలి. ఇంకా మూడవ స్త్రీ ఎవరంటే సమరయ స్త్రీ. తన నుంచి మనం ఏం నేర్చుకోవాలంటే సువార్తను బోధించడం, నమ్మిన దానిని తెలుసుకున్న నిజాన్ని నలుగురితో చెప్పాలనుకోవడం. నేను నిజాన్ని తెలుసుకున్నాను, నేను విడిపింపబడ్డాను, నేను రక్షించబడ్డాను చాలు, ఎవరేమైపోతే నాకెందుకు అని మనలా అనుకోకుండా తెలిసిన నిజాన్ని పరిగెత్తుకుంటూ వెళ్ళి తన ఊరి ప్రజలందరికీ తెలియజేసింది. మనము తన వలె దేవుని పట్ల ఆశ కలిగిన వారి వలె ప్రపంచమంతా రక్షించబడాలనే నిరీక్షణ గలవారమై మనకు తెలిసిన, మనం నేర్చుకున్న ప్రతి వాక్యాన్ని ఇతరులతో పంచుకునేవారిగా ఉండాలి. హల్లెలూయా. ఇంకా నాలుగవ స్త్రీ.
పద వెళ్ళిపోదాం.
అదేంటండి, వాక్యం ఇంకా అయిపోలేదు కదా?
నేను వెళ్ళిపోతున్నాను, వస్తావా లేదా?
కాబట్టి ఏంటి అలా అరుస్తున్నాడు? ఏంటి తను కొంపదీసి తాగేసి వచ్చాడా? సరే వెళ్దాం.
అసలు ఏంటిది? వాళ్ళ భార్యను వాక్యం చెప్పమని చెప్పి తను సైలెంట్గా కూర్చున్నాడు. వాక్యం చెప్పడమే కాదు, దాన్ని ఫాలో కూడా అవ్వాలి.
ఇప్పుడు ఏం జరిగిందని అంత కోపంగా ఉన్నారు?
ఏం జరిగిందా? బైబిల్ ఏం చెప్తుంది? సంఘంలో స్త్రీ మాట్లాడకూడదని చెప్తుంది, మౌనంగా ఉండాలని చెప్తుంది. మీకేమైనా డౌట్స్ ఉంటే ఇంటికొచ్చాక మీ భర్తలను అడగండి, కానీ చర్చిలో మాట్లాడొద్దని ఉంది. ఇక్కడ వీళ్ళను చూస్తే ఏకంగా వాక్యాలే బోధిస్తున్నారు. ఎవరు బైబిల్ని ఫాలో అవ్వరు, కానీ ఇతరులు ఫాలో అవ్వాలని చెప్తారు. ఇదెక్కడి న్యాయం? చూడు, మనం ఇప్పటి నుంచి ఆ చర్చికి వెళ్ళట్లేదు, వేరే ఏ చర్చినైనా చూసుకుందాం.
అదేంటండి అంత చిన్న విషయానికి?
ఇది నీకు చిన్న విషయమే అయ్యుండొచ్చు, కానీ నాకు కాదు. నీ భర్తగా నేను చెప్పిన మాట నువ్వు వినాలి, అర్థమైందా? భార్య అంటే సారా, తనని చూసి అందరూ నేర్చుకోవాలి. భర్త ఏం చెప్తే అది చేసింది, ఎటు వెళ్దామంటే అటు వెళ్ళిపోయింది. భర్త ఏం చేసినా కరెక్టే చేస్తాడని నమ్మింది. కాబట్టే తన చెల్లి అని చెప్పినా మారు మాట మాట్లాడలేదు. పైగా నా యజమానుడా అని గౌరవించింది. అలాంటి వాళ్ళు ఇప్పుడున్నారా? స్త్రీ అంటే ఆమె, భార్య అంటే తను. ప్రతి ఒక్క స్త్రీ తనలా ఉండాలి.